ఈ ఫోన్లల్లో మెసేజ్లు, వాట్సాప్లు, ఈమెయిల్లు లేని కాలంలో ఉత్తరాలు రాసుకునేటోళ్ళు. ఇచ్చట నేను కుశలం, అచ్చట నువ్వు కుశలమేనా, మంచిగా చదువుకో, మంచిగుండు, పైసలు కావాలంటే అడుగు, మన బర్రే ఈనింది, జున్ను పాలు పంపిస్తా అని ఇట్లా మంచిగా రాసి ఉత్తరాలు పంపించుకుందరు. ఈ ఉత్తరం అందంగానే మళ్ళా ఉత్తరం పంపు అని లాస్ట్లో కూడా రాస్తుండే. చిన్న మ్యాటర్ అయితే పోస్ట్ కార్డు, అదే జర పెద్ద మ్యాటర్ అయితే ఇన్లైన్ లెటర్లు రాసేది. ఈ జమానాలకు గవన్నీ ఏం తెలియదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే,
అగో పిల్లగాళ్ళంతా లైన్లో నిలుసొని చేతిలో ఉత్తరాలు పట్టుకొని ఉన్నారు చూస్తురా. వీళ్ళంతా తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వెదుళ్లపల్లి జెడ్పీ హై స్కూల్లో ఆరో తరగతి చదువుతున్న పిల్లగాళ్ళు. C M sir, deputy C M Pawan sir, విద్యాశాఖ మంత్రి లోకేష్ సారు, మీరంతా ఒక్కసారి మా బడికి రారా ప్లీజ్, మాకు మిమ్మల్ని చూడాలని ఉన్నది. మేము చక్కగా చదివేటందుకు మా స్కూల్లో అన్ని తీర్ల సవలతులు చేసిరు, మీకు పెద్ద thanks. మా కోసం ఇంత ఆరాట పడుతున్న మిమ్మల్ని చూడాలని ఉన్నది, మీరు ఒకసారి వీలు చేసుకొని మా బడికి తప్పకుండా రాగలరు. ఇట్లు మీ ఆగమన అభిలాషులు, సీతానగరం మండలం వెదుళ్లపల్లి జెడ్పీ హై స్కూల్ ఆరో తరగతి పిల్లలు అని సీఎం సార్కు, డిప్యూటీ సీఎం పవన్ సార్కు, మంత్రి లోకేష్ అన్నకు ఉత్తరాలు పంపిరి పిల్లగాళ్ళు. ఇక మరి ఈ ముగ్గురిట్లా ఏ సారైనా సీతానగరంకి వెళ్ళి పోయినప్పుడు ఈ బడికి పోయి వరాల జల్లు కురిపిస్తారేమో చూడాలి ఇక.